హాయ్ హలో, ఎలా ఉన్నారండి? నేను మీ హేమలత అండి. Welcome to Saicharan YouTube channel అండి. ఈరోజు అయితే నేను chicken fry and gravy with గ్రేవీతో curry చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి. ఫంక్షన్స్లో కంటే కూడా చాలా యమ్మీగా ఉంటుందండి. ఇంట్లోనే మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలా చికెన్ని నీట్గా కడుక్కొని అందులో మసాలా కారం ఇంట్లోదండి, 3 స్పూన్స్ కార్న్ఫ్లోరు, ఒక 4 స్పూన్స్ రైస్ ఫ్లోర్ అండి వేసుకోవాలి. తర్వాత సాల్ట్ అండి, టేస్ట్కి సరిపడా సాల్ట్. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ అండి, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది కదండి. నిమ్మరసం అండి, ఒక నిమ్మకాయ ఫుల్గా ఒక నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్కి బాగుంటుంది నిమ్మకాయ వేసుకుంటే, కొంచెం ఫ్లేవర్ మారుతుంది కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన క్లిప్ మిస్ అయినట్లు ఉంది ఫ్రెండ్స్, సారీ. అప్పుడు వీడియో రన్నింగ్లో ఉందనుకున్నాను, వీడియో మిస్ అయిందండి, వీడియో అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి, కొంచెం చికెన్ మసాలా కూడా, రెండు మిస్ అయ్యాయి. తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత ఇలా ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ముందుగాన మనం చేసుకోవాల్సింది మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని అప్పుడు తర్వాత ఈ గ్రేవీకి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకోవాలండి. ఆనియన్స్, టమాటా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మనం ముందుగా రెడీ చేసుకోవాల్సింది. ఆ మూడు ఉంటే సరిపోతుంది. మసాలాలు అయితే మనం చికెన్ మసాలా వేసుకుంటాం కదండి. మనకి ఎక్కువ స్పైసీనెస్ కావాలనుకుంటే ఓల్గారా మసాలాలు ఉంటాయి కదండి, అవి ఆనియన్స్ అవి రుబ్బుకున్నప్పుడే అందులో వేసుకొని రుబ్బేసుకుంటే సరిపోతుంది. మేము ఎక్కువ మసాలా తినం కనుక చికెన్ మసాలా, ఓన్లీ చికెన్ మసాలా కొంచెం వేసానండి లాస్ట్లో కర్రీ అయిపోయిన తర్వాత. అందుకనేసి ముందుగా వేసుకునే అవసరం లేదు, లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. అలా చికెన్ని ఫ్రై చేసేసుకోవాలండి మంచిగా. ఎంతైతే ఉందో చికెన్ తీసుకున్న మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా అలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటుందండి. అదే ఫంక్షన్స్లో ఫ్రై అండ్ కర్రీలా పెడతారు కదండి. మనం నార్మల్గా ఇంట్లో కర్రీ వండుకుంటాం కదండి, అలా వండుకునే దానికంటే ఇలా ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని చికెన్ని ఫ్రై చేసుకొని వండుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనం తినేయచ్చు కూడా, అంత బాగుంటుంది ఫ్రెండ్స్.
అలా ఒక పెనం తీసుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని అందులో ఆనియన్స్ కొంచెం మనం పేస్ట్ చేసుకోవడానికి సగం, దీనికి సగం ఉంచుకోవాలండి ఫ్రై చేసుకోవడానికి. కొంచెం పచ్చిమిర్చి అండి, ఒక 3 పచ్చిమిర్చి అండి, అవి కట్ చేసుకొని వేసుకోవాలి. అవి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలండి. కొంచెం జీడిపప్పు కూడా వేసాను, కొంచెం తినేటప్పుడు బాగుంటుంది కదా. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, ఆప్షనల్. సాల్ట్ వేస్తే వేగం ఫ్రై అయిపోతాయి, అందుకని ముందుగా కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మనం లాస్ట్లో తర్వాత సరిపోయింది లేని చూసుకొని కావాలనుకుంటే సాల్ట్ కదండి కరిగిపోతుంది, వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. చెప్పాను కదండి ఆనియన్స్ అండ్ టమాటా పేస్ట్ అది. అందులో నేనేం మసాలాలు అవి అయితే ఏం వేయలేదు, మీ ఇష్టం. చెప్పాను కదా ఇందాకలా, కావాలనుకుంటే మసాలా కావాలనుకుంటే గరం మసాలా వేసుకొని అందులోనే పేస్ట్ చేసుకోవచ్చండి. నేనైతే మసాలా తక్కువ తింటాం కనుక కొంచెం లాస్ట్లోనే చికెన్ మసాలా పొడి వేస్తానండి. బాగానే ఉంటుంది మనకి, ఎక్కువ స్పైసీనెస్ లేకుండా. బాగా ఫ్రై అయిపోవాలండి. మూత పెట్టేసుకొని కాసేపు మగ్గితే సరిపోతుంది. అలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి మనం పక్కనే చికెన్, ఆ చికెన్ అందులో వేసేసుకొని జాగ్రత్తగా బయటికి తుల్లిపోకుండా జాగ్రత్త చూసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి.
తర్వాత మన టేస్ట్ సరిపడ కారం వేసేసుకోవాలండి. ఇందాక మనం చికెన్లో వేసాం కదండి, అందుకని చూసుకొని మరి ఎక్కువ పడదు, కొంచెమే పడుతుంది. చూసుకొని అప్పుడైతే మాత్రం కొంచెం వేసుకోండి. నేనైతే కస్తూరి మేతి వేస్తున్నానండి, ఫ్లేవర్ బాగుంటుందండి. మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. అలా ఫ్రైలా కావాలనుకుంటే కొంచెం చిన్న గ్లాస్ పోసుకుంటే సరిపోతుందండి. కొంచెం గ్రేవీలా ఉండాలని కొంచెం ఎక్స్ట్రా వాటర్ పోసుకున్నాను నేను. ఎంతసేపు ఉడకాల్సిన అవసరం లేదండి. తర్వాత ఇలా ఒక 3 మినిట్స్ అయితే ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ వేగిపోయిన మసాలా, తర్వాత వేగిపోయిన చికెన్ కదండి, ఉడికిపోయింది కదండి ఆల్రెడీ అప్పుడే, అందుకని ఎంత పట్టదు. నేను సాల్ట్ చూసుకొని మళ్ళీ అడ్జస్ట్ చేసుకున్నానండి, వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలండి. అది వాటర్ మళ్ళీ వేరే ఉండిపోతుంది కదండి. మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకోకండి. అంతే అండి, రెడీ అయిపోయింది. లాస్ట్లో చెప్పాను కదా చికెన్ మసాలా పొడి వేసుకుంటానని, వేసుకున్నాను ఫ్రెండ్స్. అది కొంచెం కలియబెట్టేసుకొని లాస్ట్లో కొత్తిమీర అది వేసుకొని కలిపేసుకుంటే అంతే అండి, మన tasty tasty chicken fry and chicken curry masala curry ready అండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉన్నటువంటి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.